పన్నెండవ డివిజన్లోని మెగా ఎస్టేట్ వద్ద కల ఆంజనేయ స్వామి ఆలయంలో కుటుంబ సమేతంగా పూజలు చేసి ఎన్నికల ప్రచారాన్ని వైసీపీ తూర్పు అభ్యర్థి దేవినేని అవినాష్ లాంఛనంగా ప్రారంభించారు. ప్రచార రథం ఎక్కి ప్రజలకు అభివాదం చేస్తూ ఓట్లు అభ్యర్థిస్తూ ముందుకు సాగారు. విజయవాడ తూర్పు నియోజకవర్గ అభివృద్ధిపై వైసీపీ హయాంలోనే జరిగిందని వైసీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని నాని, ఎమ్మెల్యే అభ్యర్థి అయినా తనను గెలిపించాలని ఆయన కోరారు.
వైసీపీ తూర్పు అభ్యర్థి దేవినేని అవినాష్ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. పన్నెండవ డివిజన్లోని మెగా ఎస్టేట్ వద్ద గల ఆంజనేయ స్వామివారి ఆలయంలో కుటుంబ సమేతంగా పూజలు చేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ దేవినేని నెహ్రూ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రచార రథం పైకెక్కి ఎన్నికల ప్రచారం చేసుకుంటూ ముందుకు సాగారు. అవినాష్కు దారి పొడవునా అభిమానులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా అవినాష్ మాట్లాడుతూ ఇప్పటికే గడప గడపకు కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి వెళ్లడం జరిగిందన్నారు. తనను ప్రజలు ఎంతో ఆదరిస్తున్నారని చెప్పుకొచ్చారు. పన్నెండవ డివిజన్లో పద్దెనిమిది కోట్ల మేర అభివృద్ధి పనులు చేశామని తెలిపారు. డ్రైన్ల అభివృద్ధి కానీ పార్కుల అభివృద్ధి వంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. స్థానిక ఎమ్మెల్యే ఈ ప్రాంతంలో ఉంటారని కానీ ఏనాడు ఈ ప్రాంత అభివృద్ధిని పట్టించుకోలేదన్నారు. విజయవాడ తూర్పు నియోజకవర్గంలో దాదాపు తొమ్మిది వందల ముప్పై కోట్లకు పైగా సంక్షేమం, ఆరు వందల కోట్ల మేర అభివృద్ధి పనులు చేశామని వెల్లడించారు. అలాగే రేపు సీఎం జగన్ బస్సు యాత్రను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
ఈ యొక్క నియోజకవర్గంలో ఏదైతే సమస్యలు ప్రజానికం చెప్పారో దాదాపుగా తొంభై ఎనిమిది శాతం వరకు ఆ హామీలు అమలుపరిచి రేపు జరగబోయే ఎన్నికలకి ప్రజలందరూ ఒక ఆశీర్వాదంతో ఈరోజు పన్నెండో డివిజన్లో మా ఒక ప్రచార కార్యక్రమం మొదలుపెట్టి ఈరోజు ప్రజల ముందుకు వెళ్తాం గారు జరుగుతుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజలందరూ ఒక దీవెనలతో, ప్రజలందరూ ఒక ఆశీర్వాదంతో తూర్పు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసే విధంగా మేమందరంగా ముందుకెళ్తూ ఈరోజు ఎందుకంటే దాదాపుగా పన్నెండో డివిజన్లో పద్దెనిమిది కోట్ల రూపాయలతో ఎవరైతే స్థానిక శాసనసభ్యులు ఈ ప్రాంతంలో నివసిస్తున్న గత ఐదు సంవత్సరాలు ఈ తన నివసిస్తున్న ప్రాంతం గారు పట్టించుకోకుండా ఉంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో దాదాపుగా పద్దెనిమిది కోట్ల రూపాయలతో రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, వాటర్ పైప్ లైన్ కానివ్వండి, డ్రైనేజ్ వ్యవస్థ బాగు చేసి పార్కులు నిర్మిస్తాం కానివ్వండి, అదేవిధంగా ఈ ప్రాంతంలో ప్రజానికానికి కరెంట్ ఇష్యూస్ ఉంటే నూతనంగా ఇంటిగ్రేటెడ్ సబ్ సబ్స్టేషన్ కానివ్వండి, ఇలాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు పన్నెండో డివిజన్లో మేము ప్రారంభించుకోవటం, మేము పూర్తి చేస్తాం గారు జరుగుతుంది. అదేవిధంగా నియోజకవర్గంలో ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు, తొమ్మిది వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో సంక్షేమ కార్యక్రమాలు చేసింది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వం.